నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 319. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: తన అజ్ఞానాన్ని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. తనదు అజ్ఞానము నెరింగి తప్పకుండా తాను తెలుసుకొనుటే నిజ జ్ఞానమగును. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.